హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 95 మరికొన్ని jokes. Please subscribe, like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. నేటి జీవితాలు. భోజనం చేసేటప్పుడు మన చేతిలో మొబైల్ ఉంటే గంట సేపు తింటాం. అదే మన మొబైలు వేరే వాళ్ళ చేతిలో ఉంటే 2 నిమిషాల్లో తినేస్తాం. ఏంటోయ్ ప్రొద్దున్నే గొడుగు వేసుకుని పోతున్నావు? వర్షం సినిమాకి వెళ్తున్నా. విడాకులు తీసుకుంటే తీసుకున్నారు కానీ మీ ఫ్రెండ్స్లో మంచి కుర్రాడుంటే చూడండి. దూలదీరింది వెదవకి. నేను రోజు చూస్తున్నాను, ఉదయాన్నే మాల్కి వచ్చి ఏమీ కొనకుండా వెళ్ళిపోతావు. అసలు ఎందుకు వస్తున్నావు? పవన్ని అడిగాడు సెక్యూరిటీ. ఓ అదే, రోజుకో పెర్ఫ్యూమ్ ట్రై చేసి వెళ్తున్నా, అసలు సీక్రెట్ చెప్పాడు పవన్. జీవితంలో పైకి ఎదగలేనేమో అని భయం వేసిన ప్రతిసారి షాపింగ్ మాల్కో మెట్రో స్టేషన్కో వెళ్ళి ఎస్కలేటర్పై కూర్చుంటా. అది పైకి వెళ్తుంటే నాలో భయం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దేవుడి దయ. మనూర్లో మీ ఆధ్వర్యంలో నాస్తిక మహాసభలు జరిగాయట, ఎలా జరిగాయి? దేవుడి దయ వల్ల బాగానే జరిగాయండి. ప్రొప్రైటర్ ఎక్కడికి వెళ్ళినట్టు? ఏంటయ్యా ఈ కాఫీ మరీ చచ్చుగా ఉంది. అంతే అండి, అలాగే ఉంటుంది. ఆహా, అయితే కాఫీ పే చేసిన డబ్బులు తిరిగిచ్చాయి. మా ప్రొపరేటర్ని అడగండి, ఇస్తారు. ఏడి మీ ప్రొపరేటర్? ఆయన పక్క హోటల్లో కాఫీ తాగడానికి వెళ్ళారండి. సెలక్షన్. మేడం, మీ డ్రెస్సెస్ చాలా బాగుంటాయి, ఎవరు సెలెక్ట్ చేస్తారు? మా చెల్లి. మీరు చాలా నాజుగ్గా ఉంటారు, మీ డైట్ అవి ఎవరు చూస్తారు? మా అమ్మ. మీరు నటించే సినిమాలు సెలక్షన్ మా అన్నయ్య. మీరు ఇల్లు కొన్నారు కదా, ఎవరు సెలెక్ట్ చేశారు? మా నాన్న. మీ కాబోయే భర్తని ఎవరు సెలెక్ట్ చేస్తారు? నా పిల్లలు. అనుభవం కావాలి. ఇలా అడుక్కోవడానికి నీకు సిగ్గా లేదు? మీరు ఎప్పుడైనా అడుక్కున్నారా? లేదు. మరి ఏదో అనుభవం ఉన్నవాడిలా చెబుతున్నావే. కొంటె కోనంగి. ఈ పూట మీ ఇంట్లో కూరేం చేశారు? ఏం చేస్తాం, తిన్నాం. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.